Hi friends, my channel Venkatarao vlogs. నేను ఈరోజు చికెన్ కర్రీ పలావ్ వండుతున్నాను. నాకు చికెన్ కర్రీ చేయడం అంటే చాలా ఇష్టం, పలావ్ చేయాలన్నా చాలా ఇష్టం. మా ఆవిడ మొత్తం మొత్తం రెడీ చేసి ఉంచిద్ది. అక్కడి నుంచి ప్రాసెస్ అంతా నాదే. ఒకసారి చూసేద్దాం రండి. చికెన్ మొత్తం ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ మొత్తం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం మా ఆవిడ దగ్గర కూర్చొని మొత్తం కోసేసింది. కొత్తిమీర, పచ్చిమిరకాయలు, పుదీనాకు, ఇలాగ ఐటమ్స్ మనకి కర్రీకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం కూరగాయలు మొత్తం కోసేసి రెడీగా చేసేసింది. నేను ఆల్రెడీ కూర లైన్లో పెట్టేసేసాను. కూర అయితే అయిపోయింది. కూర ఓకే, కూర అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు పలావ్ వండుతున్నాను. ఆల్రెడీ కొన్ని చూపించాను పలావ్కి. ఆ తర్వాత రైస్ వేసిన తర్వాత చూపిస్తాను. వాటర్ పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడు పలావ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఏదైనా మనం లైఫ్ లీడ్ చేయాలంటే చాలా సరదాగా మన పని సరదాగా సాగిపోతూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నేను బోల్డు కష్టాలు పడ్డా పడ్డా పడలేదని చెప్పట్లా. నేను బోల్డు కష్టాలు పడ్డా, పడి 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 నన్ను ఆదరించిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు నన్ను.
ఆఖరికి మా వాళ్ళే ఎవరు అక్కర్లేదు కానీ అందరూ అట్టగా అయ్యారులే కానీ ఎవరు పట్టించుకోరు. ఏదన్నా ఫ్రెండ్స్ ఒక్కటే, మనం డబ్బు సంపాదిస్తే మన దగ్గరికి పది మంది వస్తారు. ఆ డబ్బు లేకపోతే మన దగ్గరికి ఎవ్వరూ రారు, మన మొహం కూడా చూడరు, మనల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. మెయిన్ ముఖ్యంగా అది. మీ ఇద్దరం ఎంతో కష్టపడి మా పిల్లల్ని సాక్కుని జాగ్రత్తగా, ఒక చొక్క గుడ్డ ముక్క కూడా ఎవరు పెట్టినోళ్ళు లేరు మాకు. మా తిప్పలో అట్టా పడుకుంటా పిల్లల్ని పెద్దోళ్ళు చేసా. మా పెద్ద అబ్బాయికి ఇరవై తొమ్మిది ఏళ్ళు ఉంటాయి, చిన్న అబ్బాయికి ఇరవై ఐదేళ్ళు. మరి మా పరిస్థితి అది. ఒకళ్ళేమో తొంభై ఆరులో పుట్టారు, తొంభై ఆరు డిసెంబర్లో పుట్టారు ఒకళ్ళు. ఒకళ్ళేమో తొంభై ఎనిమిదిలో ఇరవై ఒకటిన ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఒకళ్ళు పుట్టారు. ఇది పరిస్థితి. మేము ఏంటంటే మా చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడే మేము బోల్డు కష్టాలు అనుభవించేసా. అందుకనే జీవితం గురించి ఏంటంటే నలిగిపోయినాను కాబట్టి మీకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాయంటే నేను చాలా పనులు చేసేసాను చాలా మందితో. అంటే కొంచెం బేసిక్గా నాకు చాలా కోపం ఎక్కువ, మాట పడను, ముందే చెప్తున్నా. ముక్కు చుట్టి మనిషిని మాట అయితే పడను. అలాగే ఉన్నా ఇప్పటికి ఈ రోజుకి అలాగే ఉన్నా. నా వ్యాపారం కని చూసుకున్నాను, కనిపెట్టుకున్నాను, చక్కగా చేసుకుంటున్నాను హ్యాపీగా. నాకున్న దాంట్లో నాకు అది నచ్చింది అబ్బా నేను చేసుకుంటున్నాను. మీకు ఏది నచ్చితే అదే మీరు కూడా పని చేసుకోండి. ఈ పండగ రోజు నేను ఇచ్చే చిన్న టిప్ ఇదే. ఇంకో రెండు నేనే చేసేసుకున్నాను. నా ఇల్లు చాలా చిన్నదబ్బా, పెద్ద ఇల్లు కాదు. కెమెరా పెట్టుకోవడానికి కూడా నాకు ఇబ్బందే, చాలా చిన్న ఇల్లు. ఈ ఫోన్ కూడా మాది కాదు, నా పెద్ద కొడుకు కొని ఇచ్చాడు. ఎందుకంటే మాకు వచ్చే సంపాదనతో మాకు ఇల్లు నడి ఇల్లు ఇల్లు నడిపిస్తా. మరి ఆ చిన్నపిల్లడికి కూడా, చిన్నపిల్లడు అంటే అదే పాతికేళ్ళు వస్తాయి వాళ్ళకి. ఏంటంటే ఇద్దరు ఏసీ మెకానిక్లే. మరి వాళ్ళకి పనులు లేనప్పుడు కూడా మేమే కొంచెం చూసుకోవాలి. మరి మాకు చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. నా పిల్లల్ని నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు ఫ్రెండ్స్? మా పరిస్థితి అది. ఏంటంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది అనుకుంటాం, కానీ ఏదో చదివిద్దాం అనుకుని చదివించలేము. ఆ గవర్నమెంట్ బళ్ళు వేసుకుంటాం పేదవాళ్ళం అయితే. ఉన్నవాళ్ళు అంటే వాళ్ళు లెక్కలు వేరు, మన లెక్కలు వేరు. సరే, వీడియో మరీ లెంగ్తీ అయిపోతుంది. పండక్కి హ్యాపీగా ఉండండి ఈ కనుమ పండక్కి. ఇక రేపు గురువారం కూడా సెలవు పెట్టేస్తాను నేను, ఎందుకంటే గురువారం కూడా జనాల దగ్గర ఏం కొనరు, ఏం ఉండదు. మళ్ళీ నేను శుక్రవారం నుంచి స్టార్ట్ అయిపోతాను బిజినెస్కి. మళ్ళీ మళ్ళీ యథా ప్రా ఏమంటారు దాన్ని, అదే నాకు చెప్పడం రావట్లేదులే కానీ అట్లా నా జీవితం మళ్ళీ మొదలు పెట్టేస్తాను. రేపు శుక్రవారం నుంచి నా పనికి నేను వెళ్ళిపోతా. మీరు కూడా ఏదో చిన్న చిన్న పనులు ఏదో ఒకటి చేసుకుంటా ఉండండి. అప్పుడప్పుడు టిప్స్ ఇస్తూ ఉంటాను. ఈరోజు ఇక మేము అందరం కలిసి కనుమ పండుగ పలావ్ చేసుకొని కాస్త కూర్చొని కాసేపు అయిన తర్వాత టైం పదే అయింది. నేను ఏదైనా పని పెట్టుకుని అంటే అయిపోవాలి నాకు, అది అయిపోయేదాకా నిద్ర పట్టదు. అది ఏదైనా సరే పని అయిపోవాలి అంతే. అది ఇంట్లో ఇలాగ వంట అయినా కానీ వేరే పని అయినా సరే అది సాధించే వరకు నిద్రపోను, నిద్ర పట్టదు ముందు. అది పరిస్థితి. Okay friends, bye. Venkatarao vlogs. మళ్ళీ రేపు కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తున్నా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ గట్టిగా ఒత్తి కాస్త షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు స్లో అవుతున్నాయి, కొంచెం లైక్ చేయండి. ఓకేనా? Thank you.
ఇలా పట్టు పట్టు. దాంట్లో.